Hello guys, welcome to Ismart Education. So మా ఛానల్లోకి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. ఈ చ- ఈ వీడియోలో మనము సీటెట్ డిసెంబర్కి సంబంధించిన సీటెట్ నోటిఫికేషన్ వచ్చేసింది ఫ్రెండ్స్. వచ్చి కూడా వారం అవుతుంది దాదాపు. సో మనకు దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది డిసెంబర్ ఒకటో తారీఖు పెట్టనున్నారు. సో ఒకవేళ ఎక్కువ అప్లికేషన్స్ వస్తే నవంబర్ ట్వంటీ నైన్త్కి పెడతాను, టూ డేస్ పెడతారని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ వీడియో తెలుగులో మనకు మన ఛానల్లోనే ఉంది, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఛానల్ని. సో ఇక్కడ మనం ఇక్కడ మరి ఈ వీడియోలో ప్రకారంగా అయితే సిలబస్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. సీటెట్కి సంబంధించిన సిలబస్ ఏం చదవాలి ఏంటి, మరి ఈ రెండు లాంగ్వేజెస్లో తెలుగులో మనం రాయొచ్చా ఎగ్జామ్ అనేది మరి ఎట్లా ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. సో పూర్తి నోటిఫికేషన్ వివరాలు అనేది మనకు ఆల్రెడీ మనం ఈ ఛానల్లో పెట్టేసినాం ఫ్రెండ్స్. ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ ఒకటికి, అలాగే అప్లికేషన్ చేసుకోవడానికి చివరి గడువు వచ్చేసి అక్టోబర్ పదిహారు పదిహేడు తారీఖు వరకు ఉందండి. సో దీనికి సంబంధించిన ఫీ కూడా మీకు తెలుసండి. Paper one normal O C B C O B C category వాళ్ళకైతే వెయ్యి రూపాయలు పేపర్ వన్కు, పేపర్ వన్ పేపర్ టూ రెండు అయితే పన్నెండు వందలు. P H physical handicap S C S T అభ్యర్థులకైతే ఐదు వందలు ఒక పేపర్కి అయితే, రెండు పేపర్లకైతే ఆరు వందల రూపాయలు ఈ విధంగా ఉందండి. సో ఇంకా ఆ తర్వాత మనం మెయిన్ మెయిన్ విషయాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఆ, మనం మేజర్గా అయితే ఇప్పుడు ఇక్కడ సిలబస్ గురించి మాట్లాడేసుకుందామండి. ఆ తర్వాత మనకి ఇక్కడ నూట యాభై క్వశ్చన్లకు గాను క్వశ్చన్ పేపర్ ఉంటుందండి. పేపర్ వన్ వాళ్ళకు సపరేట్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది, పేపర్ టూ వాళ్ళకి సపరేట్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అలాగే ఎగ్జామ్ కూడా మనకు వచ్చేసి అండి, ఇక్కడ చూసండి పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది పేపర్ వన్కి సంబంధించింది. దాదాపు దీనిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు సంబంధించిన ఉంటాయండి. తెలుగు లాంగ్వేజ్ రెండు లాంగ్వేజెస్ ఉంటాయి. సో ఇక్కడ ముప్పై ముప్పై క్వశ్చన్లు, ప్రతి క్వశ్చన్కి ఒక మార్కు చొప్పున నూట యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులు, నూట యాభై నిమిషాలు, రెండున్నర గంటల పాటు ఎగ్జామ్ ఉండబోయే ఉంటుంది. సో ఇంకా దీనికి ఆ, మీరు అప్లై చేసుకున్నప్పుడు ఈ లాంగ్వేజెస్ కోడ్ చూసుకోవాలండి. మీ లాంగ్వేజ్ కోడ్ ఏది ఉంటే ఆ లాంగ్వేజ్ కోడ్స్ మీరు అది పెట్టాలి. ఇక్కడ చూడండి, తెలుగుకి అయితే code number thirteen, code number eighteen eighteen code number ఉంది. హిందీ అయితే రెండు, ఇంగ్లీష్ అయితే ఒకటి కోడ్ నెంబర్. అదే పేపర్ వన్ వాళ్ళకు కూడా నూట యాభై మార్కులు, కాకపోతే వీళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏంటంటే వీళ్ళకు సోషల్ స్టడీస్ వాళ్ళకి మ్యాథమెటిక్స్కి అయితే మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఈ అరవై క్వశ్చన్స్ వస్తాయి. మీ మెథడ్ ఏది ఉంటే అది దానికి సంబంధించి అరవై క్వశ్చన్స్ వస్తాయండి. ఇది బీఈడికి సంబంధించిన వాళ్ళు. సో బీఈడి డిఈడి అందరు రెండు ఇద్దరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి అర్హత అదే. ఇప్పుడు మనం ఇక డైరెక్ట్గా మన సిలబస్లోకి వెళ్ళిపోదామండి. సిలబస్లో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, C T E T December two thousand twenty four structure and content of syllabus, paper one and paper టూకి సంబంధించిన సిలబస్ ఇచ్చాడు ఇక్కడ. ఈ పూర్తి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, మీరు చూసుకోవచ్చు. మరి డైరెక్ట్ సిలబస్లోకి అయితే వెళ్దాం. పేపర్ వన్ ఒకటి నుండి ఐదవ తరగతి ప్రైమరీ క్లాసెస్ వాళ్ళకి టీచ్ చేసే టీచర్లు పేపర్ వన్ రాయొచ్చండి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేది ముప్పై మార్కులు ముప్పై క్వశ్చన్లకు గాను ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగిలో మరి ఏముందో ఒకసారి చూద్దాం. చైల్డ్ డెవలప్మెంట్ ప్రైమరీ స్కూల్ చైల్డ్లో concept of development and its relationship with learning, principles of the development of children, influence of healthy environment, socializing process, అలాగే Piaget concept of Piaget theory, దానికి సంబంధించిన థియరీస్ ఉంటుంటాయి, లాంగ్వేజ్ అండ్ థాట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి friend. Gender as social constructor, ఇవన్నీ మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు తర్వాత కూడా చూసుకోవచ్చు. కావాల్సి వస్తే మీరు ఈ నోటిఫికేషన్ అనేది మీకు CTET అప్ వెబ్సైట్లో డైరెక్ట్ దొరుకుతుంది. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. Concept of inclusive education and understanding childrens with special aided so need questions దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చాడండి. సో మరి ఇక్కడ స్పెషల్ ఎయిడెడ్ పిల్లల గురించి ఏ విధంగా కాన్సెప్ట్ చేయాలి, లెర్నింగ్ అండ్ పెడగాగి ఏ విధంగా ఉంటుంది, ఈ మూడు టాపిక్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకు పది క్వశ్చన్లు ఇందులో నుండి వస్తాయి, ఐదు క్వశ్చన్లు ఇందులో నుండి. చాలా మంచిగా ఇచ్చిండండి నోటిఫికేషన్ చూడండి. ఇక్కడ దీని మొత్తం ఉన్న ఇందులో పదిహేను ముప్పై క్వశ్చన్లలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో ముప్పై క్వశ్చన్స్ ఉంటే ఒక్కొక్క టాపిక్ నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయని కూడా మనకు క్లియర్గా ఇచ్చాడు. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి పదిహేను క్వశ్చన్లు వస్తాయట. ఆ తర్వాత ఇది ఒక ఐదు క్వశ్చన్లు, ఇరవై క్వశ్చన్లు మనకు డిఫరెంట్ లేబుల్డ్ చిల్డ్రన్ గురించి, అలాగే లెర్నింగ్ అండ్ పెడగాగి గురించి పది క్వశ్చన్, ఈ విధంగా ముప్పై క్వశ్చన్లు ఆడికి అయిపోయినాయి. చాలా మంచిగా ఉందండి నోటిఫికేషన్. మన టీఎస్ టెట్ నోటిఫికేషన్ కంటే కూడా CTET నోటిఫికేషన్ చాలా బాగుందండి, క్లియర్గా ఇచ్చాడు. మ్యాథమెటిక్స్ చూసుకున్నట్టయితే ముప్పై ప్రశ్నలు ఉంటాయండి దీనిలో కూడా. సో ఇక్కడ ఇక్కడ కంటెంట్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే చూడండి friends, geometry, shapes of spatial understanding, solid around us, numbers, addition, subtraction, multiplication, division, measurement, weight, time. So ఇవన్నీ చాలా ఈజీ టాపిక్స్ అండి ఇవి. ఇంకా ఉన్నాయి వాల్యూమ్ డేటా ఇవన్నీ ఉన్నాయి. సో అక్కడ మనకి పదిహేను క్వశ్చన్లు. ఇప్పుడు ఇందులో నుండి మరి ఏమొస్తాయి, ఇందులో నుండి పదిహేను క్వశ్చన్లు వస్తాయి. నెక్స్ట్ పదిహేను క్వశ్చన్లు అనేది మనకు వేరేది ఇచ్చాడండి. ఇక్కడ దాని పేరు వచ్చేసి పెడగాజికల్ ఇష్యూస్. అంటే మీ మీ బీఈడీలో డిఈడీలో మీరు చదువుకుంటారు కదా మెథడాలజీ, అందులోకి సంబంధించిన పెడగాగి అంటారు. మెథడాలజీ అన్న పెడగా పెడగాగి అన్న దానికి సంబంధించిన ఒకటి ఫ్రెండ్స్. సో దానికి మీద కూడా ఒక పదిహేను ప్రశ్నలు, అవి సబ్జెక్ట్ నుండి ఒక పదిహేను. ఆ తర్వాత మూడో టాపిక్ చూసుకున్నట్టయితే ఇక్కడికి మనకు అరవై మార్కులు అయిపోయినాయి ఫ్రెండ్స్. ముప్పై మార్కులు అక్కడ పెడగాగి, ఇది మ్యాథ్స్ అనేది ముప్పై మార్కులు. ఆ తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్ చూసుకున్నట్టయితే ముప్పై మార్కులు ఉంటాయి, ముప్పై ప్రశ్నలు. సో మరి ఏ ఏ టాపిక్లకి వెళ్ళి వస్తాయి అంటే పదిహేను ప్రశ్నలు పదిహేను మార్కులు అనేది కంటెంట్, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కానీ, relationship, work and pay, animals, plants, food, shelter, water, travel, things we make and do. అంటే మనం ఏదైతే ట్రావెలింగ్ గురించి అవన్నీ పెడగాగి అండి. ప్రతి దాంట్లో పెడగాగి అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ కూడా పది మార్కులు చూసుకోండి, అక్కడ పదిహేను ప్రశ్నలు దానికి, పదిహేను ప్రశ్నలు దీనికి, సగం సగం. పెడగాగికి మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడండి. పెడగాగిలో చూసుకున్నట్టయితే concept of scope of E V S, signe signification of E V S, environment studies ఎందుకు చదవాలి, దాని స్కోప్ ఏంటి, దాని యొక్క అప్లికేషన్స్ ఏంటి, యాక్టివిటీ ఏంటి, సీసీ ప్యాటర్న్లో అవి ఎన్విరాన్మెంట్ ఎంతవరకు ప్యాటర్న్ అయి ఉంది. ఇంకొకటి ఇక్కడికి మనకి నూట ఇరవై మార్కులు అనేది తొంభై మార్కులుగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక చూద్దాం. లాంగ్వేజ్, ఇప్పుడు రెండు లాంగ్వేజెస్ ఉంటాయన్న ముప్పై ముప్పై మార్కులకు గాను. ఇప్పుడు మీ లాంగ్వేజ్ మీరు ఏం చూస్ చేసుకుంటే అది, మీరు తెలుగు చూస్ చేసుకుంటే తెలుగు, ఇంగ్లీష్ అయితే English. Language comprehension, reading, unseen passages, English మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్ లాంగ్వేజ్లో. పెడగాజీకి సంబంధించి అన్సీన్ ప్యాసేజెస్ ఇట్లా అంతా మనకు మన లాంగ్వేజ్లో ఉంటుంటుంది. అది పదిహేను మార్కులు అక్కడ అంట, పెడగాజీలో నుండి పదిహేను మార్కులు. ఈ విధంగా వాళ్ళకు ఉండబోతుంది. లాంగ్వేజ్ టూ చూసుకోండి. లాంగ్వేజ్ టూ చూసుకున్నా కూడా అన్సీన్ ప్యాసేజెస్ వస్తాయి. ఇవన్నీ మాకు పదిహేను పదిహేను మార్కులు గాను వస్తుంది. మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సి వస్తే, మీరు దీన్ని గమనించవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసుకొని పెట్టుకొని మీరు క్లియర్గా చూసుకోండి. ఇది ఇది వచ్చేసి సీటెట్కి సంబంధించి ఒకటో నుండి ఐదో తరగతి వాళ్ళకు వచ్చిన పేపర్. సో ఆడ మనం డిస్కస్ చేసినామండి. ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి, ముప్పై ముప్పై ప్రశ్నలుగా నూట యాభై. ఇప్పుడు సీటెట్ పేపర్ టూ వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఫర్ ఇది ఆరు నుండి ఎనిమిదో తరగతి పిల్లలకు చెప్పే వాళ్ళు. ఇక్కడ కూడా ముప్పై మార్కులు అనేది child development same friends. Child development ఇక్కడ కూడా మీకు పదిహేను మార్కులు అక్కడ, పదిహేను మార్కులు ఇక్కడ, ఐదు మార్కులు concept of differently abled people and పెడగాగిలో నుండి పదిహేను. సేమ్ పేపర్ వన్కి ఏ విధంగా ఉందో పేపర్ టూ కూడా అదే ఉంది. కాకపోతే ఇక్కడ పేపర్ టూకి వచ్చేసి ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్ కంటెంట్ ఇచ్చాడు. మ్యాథమెటిక్స్ మీ మెథడ్ అయితే మీరు ఇప్పుడు నెంబర్ సిస్టము, ఆల్జిబ్రా, ఇక్కడ చూడండి అరవై మార్కుల్లో పోతుంది ఫ్రెండ్స్. మ్యాథమెటిక్స్కి ముప్పై మార్కులు, ఇరవై మార్కులు కంటెంట్కి, మ్యాథమెటిక్స్కి అది కంటెంట్కి ఇరవై మార్కులు. సో మరి ఇక్కడ కంటెంట్ మరి ఇక్కడ చూడండి మ్యాథమెటిక్స్కి ఏమేమి ఉన్నాయి, కంటెంట్కి ఇరవై మార్కులు అంట. మరి ఇక్కడ చూడండి జామెట్రీ ఉంది, సిలబస్ మొత్తం ఉంది ఫ్రెండ్స్. సైన్స్ చూసుకున్నట్టయితే కంటెంట్కి కూడా మళ్ళీ ఇరవై మార్కులు, సైన్స్కి ముప్పై మార్కులు, కంటెంట్కి ఇరవై మార్కులు, సేమ్ దానిలానే. కంటెంట్లో సైన్స్ చూసుకున్నట్టయితే ఫుడ్ ఉంది, సోర్స్ ఆఫ్ ఫుడ్, మెటీరియల్స్ ఉంది. ఇవన్నీ sixth class seventh class N C E R T బుక్స్లో మన మన సిక్స్త్ క్లాస్ మన స్కూల్ పిల్లల బుక్స్లో ఉంటాయండి. The world of living, morning, how works, natural phenomena, pedagogical issues, natural science and అవి ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే సిక్స్టీ సోషల్ స్టడీస్ వాళ్ళకు ఇది. అంటే ఇక్కడ different different methods friends. Maths ఉన్న వాళ్ళు మ్యాథ్స్ పెట్టుకుంటారు, ఫిజికల్ సైన్స్ ఉన్న వాళ్ళు ఫిజికల్ సైన్స్ పెట్టుకుంటారు, సైన్స్ ఉన్న వాళ్ళు, సోషల్ ఉన్న వాళ్ళు సోషల్ పెట్టుకుంటారు. సోషల్కి అయితే మనకి హిస్టరీ అంటే అందులో మనకు పూర్తి ఎన్ని మార్క్స్ వస్తుంది, పేపర్ మోడల్ ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఇంతకుముందు పూర్తి నోటిఫికేషన్ ఉన్న వీడియోలో కూడా అవన్నీ డీటెయిల్స్ చెప్పాను నేను, అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇందులో అన్ని చెప్పుకుంటూ వెళ్తే మళ్ళీ ఈ వీడియో లాంగ్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. లో ఇక్కడ లాంగ్వేజ్ వన్, వీళ్ళకి కూడా లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అని రెండు ఉంటాయి. లాంగ్వేజ్ వన్ చూసుకున్నట్టే కాంప్రహెన్షన్ ఉంది, లెర్నింగ్ అండ్ ఈక్వేషన్ ప్రిన్సిపల్స్ అవి లాంగ్వేజ్ టూ కూడా ఉంది. సో ఈ విధంగా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా మీరు చూసుకోండి. ఇదంతా procedure to be followed during conducting of C T E T, the examination holiday, the period seven thirty A M to for part two అని ఇక్కడ మనకు ప్రొద్దున పూట పేపర్ టూ వాళ్ళకి పెట్టారు, పేపర్ వన్ వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఉంటుంది ఎగ్జాము. సో మీరు పేపర్ వన్ రాస్తారా, పేపర్ టూ రాస్తారా, లేదా రెండు కలిపి రాస్తారా అనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అదే టైమింగ్స్ పెట్టారో అవన్నీ మనకి ఇక్కడ డీటెయిల్గా నోటిఫికేషన్లో పూర్తిగా ఇచ్చాడండి. సో ఇక్కడ మీరు మాత్రము ఇప్పటి నుండి ప్రిపరేషన్ ప్రారంభించండి. ఇప్పుడు మళ్ళీ నవంబర్లో కూడా మళ్ళీ తెలంగాణకు సంబంధించిన టెట్ పడబోతుంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కూడా టెట్ హాల్ టికెట్స్ కూడా వచ్చేసినాయి. కావున మరి మీరు ఇంకా లేట్ చేయకండి. ఎప్పుడైనా టీచర్ ఉద్యోగం కావాలంటే టెట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. టెట్లో మంచి మార్క్స్ వస్తేనే డిఎస్సిలో హెల్ప్ఫుల్ అవుతుంది మనకి. డిఎస్సికి హెల్ప్ఫుల్ కావాలి, డిఎస్సిలో జాబ్ రావాలి, మంచి మార్క్స్ వస్తేనే, టాప్ స్కోర్ ఉంటేనే మీకు డిఎస్సిలో జాబ్ వస్తుంది. ఈ టెట్కి సంబంధించిన ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది. కావున మీరు నెగ్లెక్ట్ చేయకుండా కంపల్సరీ టెట్కి బాగా ప్రిపేర్ కాండి. ఇప్పుడు అయ్యే ఈ ప్రిపరేషన్ అనేది మీకు ఏపీ టెట్కి కానీ, తెలంగాణ టెట్కి కానీ, సీటెట్కి కానీ ఉపయోగపడుతుంది. కావున మీకు చాలా మంచి ప్రిపేర్ కండి. ఒకటి రోజు రెండు రోజులు చదువుకున్నదంతా మనం నెక్స్ట్ డే మంచిగా రివైజ్ చేసుకోండి. మీరందరూ మంచి ప్రిపేర్ అయ్యి మంచిగా రావాలని విజయ్ భవ అని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడ నుండి ముగిస్తున్నాను.